దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, అయితే పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా నాకు తోడయ్యున్నాడు. గమనించినట్లయితే గనక భక్తుడిలాగా సెలవిస్తున్నాడు, దేవుడు ఒక పరాక్రమం కలిగిన వ్యక్తి వలె నాకు తోడయ్యున్నాడు అనేసి భక్తుడు సెలవిస్తున్నాడండి. గమనించినట్లయితే గనక దేవుడు ఒక వ్యక్తికి ఎలాగ తోడై ఉంటాడంటే, పరాక్రమం కలిగిన సూర్యుడు అంటే ఒక సైనికుడు ఎలాగైతే పరాక్రమం కలిగిన వ్యక్తి వలె ఉంటాడో, ఆ యొక్క వ్యక్తి అంత పరాక్రమం కలిగి అతని ఎదుట ఎటువంటి శత్రు సైన్యం వచ్చినా కూడా వారందరినీ జయించేటటువంటి శక్తి, సామర్థ్యము, బలము, ధైర్యము అన్నీ అతనిలో ఉంటాయి. అటువంటి వ్యక్తి వలె అంట దేవుడు నా మనకు తోడై ఉంటాడు అనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ దినాన దేవుడు నీకు సెలవిచ్చేదేమనంటే, దేవాది దేవుడు నిశ్చయముగా నీకు తోడై ఉంటాడు. ఎలాగ తోడై ఉంటాడో నేను అనుకుంటున్నామంటే, పరాక్రమం కలిగిన సూర్యుని వలె. అందుకే ఆయనకు మరొక పేరుంది, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. గమనించినట్లయితే గనక ఎలాగైతే యెహోషాపాతు రాజు ముందర దేవుడు నడిచాడో, దేవుడు నడిచి యెహోషాపాతు యుద్ధము చేయకపోయినా, అతని సైన్యము యుద్ధము చేయకపోయినా, సైన్యములకు అధిపతిగా యెహోవా అక్కడ వారి కంటే ముందు అక్కడ యుద్ధం జరిగించినట్లుగా నీ ముందు నడుచు నీ దేవుడైన యెహోవా నీ శత్రువులు నీకంటే ముందు వెళ్ళి యుద్ధము జరిగించి వాటిని నాశనం చేయడానికి సమర్థత కలిగినటువంటి దేవుడండి. అందుకే ఆయన అటువంటి పరాక్రమం కలిగిన సూర్యుని వలె నీకు తోడై ఉండి నీవు చేయవలసిన యుద్ధములన్నిటినీ ఆయన జరిగిస్తూ, నువ్వు చేయవలసిన కార్యాలలో నీకంటే ముందు ఆయన తోడై ఉండి నడిపించి ప్రతి విధమైనటువంటి ఇరుకు ఇబ్బందులన్నింటిలో నుంచి నిన్ను తప్పించి విడిపించి, అపవాది వేస్తున్నటువంటి అగ్ని బాణములన్నిటి నుంచి నిన్ను విడిపించి విమోచించి వాటన్నిటిలో నుంచి నిన్ను బలమైనటువంటి వ్యక్తి వలె బయటికి తీసుకుని వచ్చి నిలవబెట్టుడికే దేవాతి దేవుడు నీకు తోడై ఉన్నాడు అని నువ్వు మర్చిపోకు. అంటే గమనించండి, ఆయన తోడుగా ఉన్నాడు అని మాత్రం నువ్వు మర్చిపోక, ఏ పరిస్థితిని గురించి సోలిపోక, సమస్యలిపోక, అయ్యో శత్రువు నా మీద దాడి చేస్తుంది, శత్రువు నన్ను ఇబ్బందికి గురి చేస్తుంది, శత్రువు మాటి మాటికి నన్ను కృంగజేస్తుంది, శత్రువు మాటి మాటికి నన్ను ఇబ్బందికి గురి చేస్తుంది అని చెప్పేసి నువ్వు దిగులు పడక, అధైర్యపడక, దేవుడు నాకు తోడున్నాడు, ఆయన ఎలాగ నాకు తోడై ఉన్నాడని అంటే పరాక్రమ కలిగిన సూర్యుని వలె నాకు తోడై ఉన్నాడని చెప్పేసి స్థిరమైనటువంటి మనసుతో నువ్వు ఆయన వైపు చూడు. నిశ్చయముగా ఆయన నీకు తోడై ఉంటాడు. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పరాక్రమ గల సూర్యుని వలె నా ప్రభువా, మీరు మాకు తోడయుండి నడిపించి సహాయం చేయవలసిందిగా యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.